అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ ఆవిర్భ ఆవిర్భవించి పదేళ్ళు దాటింది. రెండు వేల పద్నాలుగు మార్చి నెలలో ఆ పార్టీ ఆవిర్భావం, అంటే పదేళ్ళు దాటింది. ఇప్పటికీ కూడా ఆ పార్టీకి ఉనికి ఎంత, బలం ఎంత, బలగం ఎంత అనేది ఒక క్లారిటీ లేదు. ఒక ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ అంటూ లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చిన ఆరు శాతం ఏమీ ఫిక్స్డ్ కాదు, అంతకన్నా పెరుగుద్ది భారీగానే. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంకు వాళ్ళదే అని లెక్కేయలేం. వాళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంక్ వీళ్ళకు ఉండొచ్చు, వీళ్ళకు వచ్చిన ఓట్ బ్యాంకు వాళ్ళకు ఉండొచ్చు. సో ఇద్దరు కలిపి షేర్ చేసుకోవాల్సిందే. సో అంటే పర్టికులర్గా టీడీపీ ఓట్ బ్యాంకు టీడీపీదే అని చెప్పలేము, జనసేన ఓట్ బ్యాంకు జనసేనదే అని చెప్పలేము. అంటే ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ అంటూ లేదు. అయితే ఓట్లు సంగతి పక్కన పెడితే జనసేన పార్టీ ఈ ఎన్నికలతో ఒక పరిపూర్ణమైన రాజకీయ పార్టీగా అవతరించబోతోంది. కూటమి అధికారంలోకి వస్తే జనసేన పార్టీ కీలక పాత్ర పోషించబోతోంది. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టడం తొలిసారి, జనసేన పార్టీ అధికార పక్షంలో కూర్చోవడం కూడా తొలిసారి అవుద్ది. పవన్ కళ్యాణ్ గారితో పాటు కనీసం ఒక పదిహేను మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ తరపున అసెంబ్లీలోకి వెళ్ళడం కూడా చారిత్రక నేపథ్యం అవుద్ది. ఈ ఈ ఘట్టం కోసం, ఇవన్నీ జరగడం కోసమే జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కుర్రాళ్ళు పదేళ్లుగా వేచి చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారితో పాటు ఎమ్మెల్యేలు భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండాలి, అధికార పక్షంలో ఉండాలి, అధికారాన్ని పంచుకోవాలి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నెరవేర్చాలి. ఇలా కొన్ని పార్టీ మొదటి నుంచి ఇచ్చిన కమిట్మెంట్లకు కట్టుబడి ఉండాలి. దీని మీదే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ అభిమానులు కావచ్చు, శ్రేణులు, కుర్రాళ్ళు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో అంటే జూన్ నాలుగో తేదీన కూటమి అధికారంలోకి వస్తే టీడీపీ శ్రేణులు ఎంత సంతోషిస్తారో తెలియదు, కానీ జనసేన పార్టీ కుర్రాళ్ళు మాత్రం సోషల్ మీడియాలో వాళ్ళ కామెంట్లకి, వాళ్ళ హుషారుకి, వాళ్ళ జోష్కి అడ్డే ఉండదు. వైసీపీ వాళ్ళు సోషల్ మీడియా ఆ రోజు పొరపాటున జనసేన వాళ్ళని ఏమైనా అన్నా సరే డబల్ త్రిబుల్ ఇచ్చి పడేస్తారనమాట. ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే, కూటమి గెలిస్తే, జనసేన పార్టీ అధికార పక్షంలోకి వస్తే జనసేన పార్టీ వాళ్ళని, ఆ కుర్రాళ్ళని ఒక వారం రోజుల పాటు ఎవరు టచ్ కూడా చేయలేరు. సో సేమ్ సేమ్ వైసీపీకి కూడా వర్తిస్తుంది. వైసీపీ అధికారంలోకి వస్తే వైసీపీ వాళ్ళకేమీ అధికారం కొత్త కాదు, వైసీపీలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళకు కూడా అధికారం ఏమీ కొత్త కాదు. కాకపోతే వాళ్ళు కొన్ని విమర్శలు ఎదుర్కొన్నారు కాబట్టి, గట్టి పోటీ ఎదుర్కొన్నారు కాబట్టి, కొంత సోషల్ మీడియా పరంగా ఎదురుదాడి ఎదుర్కొన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక వారం పది రోజులు వాళ్ళు కూడా మంచి అగ్రెసివ్గానే ఉంటారు. సో వైసీపీ గురించి టీడీపీ గురించి పక్కన పెట్టేస్తే ఇదేమీ ప్రత్యేక పరిస్థితులు కాదు. వాళ్ళు ఆల్రెడీ పార్టీలు ఆవిర్భవించి సంవత్సరాలు గడిచాయి, వాళ్ళు ఎమ్మెల్యేలు అనేక మంది గెలిచారు, ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ ఉంది, అసెంబ్లీకి వెళ్తున్నారు, ఇదంతా జరుగుతుంది. కానీ జనసేన పార్టీయే ఇక్కడ ప్రత్యేకం. ఆ పార్టీ ఆవిర్భవించిన పది సంవత్సరాల తర్వాత నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేశారు కాబట్టి ఒక పద్నాలుగు పదిహేను నియోజకవర్గాల్లో గెలిచే ఛాన్స్ ఉంది.
పన్నెండు చోట్ల అయితే కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇంకో రెండో మూడో గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి, దగ్గరగా ఉనే ఉన్నారు. సో రిజల్ట్స్ని బట్టి తేలుతుంది. ఒక పదిహేను నియోజకవర్గాల్లో గెలిస్తే పవన్ కళ్యాణ్ గారితో సహా మొత్తం అందరితో కూడా గర్వంగా అసెంబ్లీకి వెళ్ళే రోజు అయితే ఉంది. సో దీనికోసం జనసేన పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నారు. జనసేన పార్టీ వాళ్ళు ఒకసారి అధికారంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ బలం ఏంటో వాళ్ళకి తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. వాళ్ళు ఏ ఏ వర్గాల్లో బలం, ఏ ఏ జిల్లాల్లో బలం, ఏ ఏ ప్రాంతాల్లో బలం అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. సో ఆయన ఒక స్పష్టమైన వ్యూహంతో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పార్టీని నడిపించగలరు. ఎప్పుడైతే ఆ పార్టీ అధికార పక్షంలోకి వెళ్తుందో, ఎప్పుడైతే ఆ పార్టీ తరపున కొంతమంది ప్రజాప్రతినిధులు ప్రభుత్వంలో భాగస్వాములుగా మారతారో అప్పుడు వాళ్ళ పార్టీ మనుగడకి ఇబ్బంది ఏమీ ఉండదు. పార్టీ స్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి, పార్టీ స్ట్రక్చర్ నిర్మించడానికి ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి ఆ పార్టీ ఈ ఎన్నికల ఫలితాల మీద చాలా హోప్స్ పెట్టుకుంది. అధికారంలోకి వస్తే చాలు, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జనసేన ఇలా ఉండదు, భారీ స్థాయిలో ఉంటుంది. ఆ పార్టీ పోటీ చేసే సీట్లు కానీ అప్పుడు పొత్తులో ఉన్నా లేకపోయినా ఆ పార్టీ పోటీ చేసే సీట్లు భారీ స్థాయిలో ఉంటాయి. వాళ్ళు ఎన్నికలను ఎదుర్కోయే ఎదుర్కోబోయే ప్లానింగ్ కూడా భారీ స్థాయిలో ఒక పెద్ద రాజకీయ పార్టీ తరహాలోనే ఉంటాయన్నమాట. సో అదే ఆశిస్తున్నారు. అందుకే జనసేన పార్టీ శ్రేణులు ఆశిస్తున్నారు. Thank you.